నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక్క లైక్ చేయండి.
నమస్కారం రైతు మిత్రులారా, my farming my passion ఛానల్కు స్వాగతం. రైతు సోదరులకు ముఖ్యమైన సమాచారం. ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు శనివారం, అనగా ఈరోజు మిర్చి మార్కెట్ ఉంది. ముందుగా ఖమ్మం మిర్చి మార్కెట్ సమాచారం. ఈరోజు కొత్త తేజ రాకలు ఇరవై వేలు బస్తాలు. బెస్ట్ తేజ ధర పద్దెనిమిది వేల నాలుగు వందలు. మీడియం తేజ పదిహేడు వేలు నుండి పదిహేడు వేల ఐదు వందలు. తేజ ఫట్కీ బెస్ట్ పదివేల ఐదు వందలు నుండి పదకొండు వేలు. ఏసీ తేజ రాకలు నాలుగు వేలు బస్తాలు. ఏసీ తేజ ధర పదిహేడు వేల ఐదు వందలు నుండి పద్దెనిమిది వేలు. మొత్తంగా మార్కెట్ స్థిరంగా ఉంది. క్వాలిటీ ఆధారంగా వ్యాపారం కొనసాగుతోంది. ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరు ఆదివారం నుండి మిర్చి మార్కెట్కు మూడు రోజుల పాటు సెలవులు ప్రకటించారు. ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై ఆరు సోమవారం మహాశివరాత్రి సందర్భంగా సెలవు. ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరు మంగళవారం అమావాస్య సందర్భంగా సెలవు. ఫిబ్రవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరు బుధవారం మిర్చి క్రయ విక్రయాలు యథావిధిగా కొనసాగుతాయి. రైతు సోదరులు గమనించగలరు. కాబట్టి రైతులు తమ సరుకు రవాణా మరియు మార్కెట్ ప్లానింగ్ను ఈ తేదీలను దృష్టిలో ఉంచుకుని చేసుకోవాలి. ఇలాంటి ప్రతిరోజు మార్కెట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.